అంటే ఈ జాతి నుంచే ఇబ్లీస్ వచ్చాడు.
ఆ ఇబ్లీసు ఇప్పుడు అబ్దుల్లా ఉన్నాడు, అబ్దుల్ రహమాన్ ఉన్నాడు, లేల్లయ్య పుల్ల ఏదో పేర్లు ఉన్నాయి, ఏదో క్రిస్టియన్ పేర్లు కానీ ముస్లిం పేర్లు కానీ ఏదో పేరు. ఈ పేరు వినగానే మనకు ఇతను మానవుడు అని తెలుస్తుంది. డాక్టర్ అన్నామండి, డాక్టర్ అంటే మనిషేగా.
మనిషే. కాకపోతే ఒక మనిషి డాక్టర్ అయ్యాడని చెప్పి అన్ని ప్రజలకి అంతమందికి డాక్టర్ అని చెప్పలేము కదా.
అబ్దుల్లా అన్నాం, అబ్దుల్లా మనిషేగా. అదే ఇబ్లీస్ అని ఎవరైతే ఉన్నాడో, ఈ ఇబ్లీస్ అనేటటువంటి వాడు ప్రత్యేకంగా ఎందుకు చెప్పబడింది ఖురాన్ గ్రంథంలో అంటే, ఈ ఇబ్లీస్ అనేటటువంటి వాడు ఒక సమయంలో ఎక్కువగా దైవారాధన చేసేటటువంటి వాడు. కానీ ఇతని ఆరాధన ఏంటంటే లోపల లోపల చిత్తశుద్ధి లేదు. అంటే నేను అనేటటువంటి ఒక గర్వం అతనిలో ఉండేది.
ఎప్పుడు వచ్చింది
ఏది ఎప్పుడు వచ్చిందంటే అప్పుడే ఉంది.
గర్వం? అంటే ఇంతకు ముందు ఆరాధించేవాడు అంటున్నారు కదా.
ఇప్పుడు ఒక వ్యక్తికి మనకు పైకి
ఇప్పుడు ఎందుకంటే సయ్యద్ ఇలియాస్ హఫీజుల్లా గారు, నేను ఇవన్నీ ఎందుకు అడుగుతున్నానంటే ప్రజలు చెప్తూ వినడం కంటే వాళ్ళకి వచ్చే ఆలోచనలు వ్యక్తపరుచుకొని దాని గురించి వాళ్ళు వింటే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందనే నా ఇది.
అంటే మీరు జనాల తరపున అడుగుతున్నారు నన్ను, నాకు అర్థమైంది, అది కాదు.
ఒకటి ఇక్కడ మీరు ఇందాక మాటల్లో ఒకప్పుడు ఇబ్లీస్ అనేవాడు ఆరాధనలు ఎక్కువ చేసేవాడు, కాకపోతే లోపల నేను అనే ఒక తత్వంతో ఇలా అయిపోయాడు అన్నది తర్వాత విషయం. అలా ఎప్పుడు అయ్యాడు? ముందు ఆరాధించేవాడు కదా, అది అవ్వడానికి నేను అనే తత్వం అతనిలో ఏర్పడడానికి గల కారణం ఏంటి?
వెరీ గుడ్, మంచి ప్రశ్న అడిగారు మీరు. గల కారణం ఏంటి అంటే, ఇప్పుడు చూడండి, ఒక మనిషిలో ఒక స్వభావం ఉంటుంది, కానీ మనకు తెలియదు. ఒకానొక కాలంలో అది బయటపడుతుంది
దాని అవసరాన్ని బట్టి.
అవసరాన్ని బట్టి.
ఓకే.
కానీ అది ఎవరు గుర్తిస్తారంటే మనుషులు, మనం ఎవరు గుర్తించలేము, సృష్టించిన అల్లాకే తెలుసు.
సృష్టించిన వాడు గుర్తిస్తాడు. బేషక్, అల్హమ్దులిల్లాహ్.
దైవదూతలు సైతం ఇబ్లీస్ ను గొప్పవాడుగానే భావించేటటువంటి వారు.
అవును,
ఎవరు తెలీదు సృష్టిలో అందరు కూడా ఓ చాలా గొప్పవాడండి అని అనుకున్నారు.
అది కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలానే ప్రసాదించినట్టు.
అల్లాకి తెలుసు ఎవరు వీడు ఏముంది అని, వాడి మనసులో ఏముంది అనేది అల్లాకి తెలుసు. కానీ ఇప్పుడు ప్రతి విషయం కూడా బయటికి రావడానికి ఒక సమయం పడుతుంది.
ఓకే,
ఒక వ్యక్తి చిన్నప్పుడు ఉన్నప్పుడే పెద్దోడు ఉన్నప్పుడే ఉండాలంటే అవసరం లేదు, పెద్దవాడు ఉన్నప్పుడే ముసలితనంలో కూడా ఉండాల్సిన అవసరం లేదు. కానీ అతనికి ఒక తత్వం ఉంటుంది, అంటే పొగరుబోతుతనము, మంచితనము, లేకపోతే సౌమ్యత, ఏదో ఒక తత్వం అనేది కామన్ గా ఉంటుంది మనిషికి.
అవును,
అంటే ఏ స్టేజ్ లో కూడా ఒకలాగా ఉంటాడు, ఉంటుంది.
ప్రతి మనిషి తత్వం ఒకలా ఉండదు.
కానీ ఇబ్లీస్ లో ఆ తత్వం ఉండింది.
ఓకే.
కానీ ఆ సమయం ఎప్పుడు బయటపడింది, ఆ తత్వాన్ని ఎప్పుడు బయట పెట్టాడంటే, ఎప్పుడైతే మానవుణ్ణి అల్లా మట్టితో పుట్టించి అతనిలో ఆత్మను ఊది అతని జ్ఞానాన్ని నేర్పి సజ్దా చేయమని అల్లా ఆజ్ఞాపించాడో, ఇబ్లీస్ కన్నా ముందు కూడా అల్లా తబారక దైవదూతలు పుట్టించాడు.
అవును,
అంటే బేసిక్ గా అంటే నేను మీ ప్రేక్షకుల కోసం హదీస్ చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి.
అల్లా మానవుడిని లాస్ట్ లో పుట్టించాడు. ఈ సృష్టి రాశులన్నింటిలో కూడా మనకు తెలియనన్ని సృష్టి రాశులు ఉన్నాయి ఈ విశ్వంలో, కంటికి కనిపించేవి, కనిపించనివి, ప్రతి ఒక్కటి.
సూక్ష్మ జీవులు కూడా ఒక జీవే.
అసలు మనం నిజంగా చెప్పుకోవాలంటే ఖురాన్ గ్రంథంలో అల్లా ఏమన్నాడు? అలిఫ్ లామ్ మీమ్ దాలికల్ కితాబు లా రైబ ఫీ హుదల్ ముత్తఖీన్ అల్లదీన యుమినున బిల్ గైబ్.
అల్హమ్దులిల్లాహ్.
విశ్వాసుల యొక్క మొదటి లక్షణం ఏమన్నాడు అల్లాహ్? అసలు స్టార్ట్ చేయడంగానే Quran లో ఏముంది?
మా కంటికి కనపడిన దాని మీదే విశ్వసించేవాళ్ళు.
అంటే అగోచరమైనటువంటి వాటిని విశ్వసిస్తారు వీరు అని అల్లాహ్ తబారక్ తాలా quran గ్రంథంలో మనకు చెప్తున్నాడు.
అదేలేండి,
అగోచరమైనటువంటి వాటిని వీరు విశ్వసిస్తారు అని. అంటే అసలు మనం చూసుకుంటే అల్లాహ్ యొక్క సృష్టిలో, అంటే మనము ధార్మికంగా చూసుకుంటే quran మరియు హదీస్ వెలుగులో మనిషికున్న జ్ఞానము, మనిషికి అల్లా ఇచ్చినటువంటి అంటే కంటితో అతనికి జ్ఞానేంద్రియాల ద్వారా అతనికి ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలు చాలా తక్కువ ఈ భూమిలో. కాబట్టి మనకు కనిపించేటటువంటి లోకాలు అనేవి చాలా తక్కువ, కనిపించనిది ఎక్కువ అనేది మనకు ధార్మిక గ్రంథాల ద్వారా అర్థమవుతుంది.